అండి, ఒక సిస్టర్ అడిగారనమాట, బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు అన్నీ రాసుకోవాలి కదక్క, వాళ్ళంతసేపు ఉంటారా, లేకపోతే అలా రాసుకుంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, ఇంతసేపు రాసుకుంటుంది ఏం కుడుతుందో ఏంటో అని అనుకుంటారా అని డౌట్ అడిగారనమాట. అయితే నేను ఆల్రెడీ అదే పని చేస్తున్నానండి, ఎలాగో చేస్తున్నాను కదా, మీకు ఒక వీడియో రూపంలో చెప్పినట్టు ఉంటుందని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు అంతంతసేపు రాసుకోకూడదండి, ఫటాఫట్ రాసేసుకోవాలన్నమాట. చూసారా నాది ఎలా ఉందో, ఇష్టం వచ్చినట్టు రాశాను. ఇష్టం వచ్చినట్టు అంటే మీకు అర్థమయ్యేటట్టు రాసుకోండి, అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. అందుకనే నాకు బాడీతో మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఒక 3 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు, మహా అంటే 5 నిమిషాలు. వాళ్ళు ఏమైనా మనతో మాట్లాడితే 5 నిమిషాలు పడుతుంది. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేస్తాను చెప్తాను. ఇది వచ్చేసి 3 స్టెప్స్ ఫ్రాక్ అనమాట. అంటే 3 స్టెప్స్ ఫ్రాక్ అంటే మనకి స్టెప్స్ వస్తాయి కదా, అది. ఫస్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మోడల్ పెట్టమన్నారు. హ్యాండ్స్ ఇవి నేను ఇలాగే డ్రా చేసుకుని చేసుకుంటానండి, మీకు అదే చెప్తున్నాను, ఎందుకంటే నా మెథడ్ మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నారని చెప్తున్నాను అనమాట. ఫుల్ షోల్డరు 14 ఇంచులు వీళ్ళకి, ఓకేనా. హ్యాండ్స్ హైట్ వచ్చేసి 16 ఇంచులు, లూజ్ వచ్చేసి 10. ఇలా అయితే మనం ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్, లేకపోతే 6.5 ఇచ్చినా పర్లేదు అన్నారు. వీళ్ళు హెవీ చెస్ట్ అనమాట, 7 ఇస్తే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది. బాడీ హైటు 14 ఇంచులు, ఓకేనా. నడుము 38, 38 డివైడెడ్ బై 4 ఎంత అవుతుంది చూద్దాం. 38 డివైడెడ్ బై 4 మనం క్యాలిక్యులేటర్ చేసుకుంటే తెలిసిపోతుంది. 38 డివైడెడ్ బై 4 9.5, ఓకేనా. తర్వాత చెస్ట్ 40, హయ్యర్ చెస్ట్ అంటే 10 అనమాట. 40 బై 4 అంటే 10, నాలుగో భాగం. తర్వాత 42 కింద మన దగ్గర అంటే చెస్ట్ దగ్గర అంటే మనకి 10.5 దాకా తీసుకోవచ్చు. ఇది బాడీ పార్ట్ అనమాట, ఓకేనా. అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ జిప్ వేయమన్నారనమాట. జిప్ వేయమన్నప్పుడు నేను ఏం చేస్తాను అంటే నార్మల్ నెక్, ఇవేమో అవసరం లేదు మనకి, ఇంకా హ్యాండ్ ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక జిప్ అని పెట్టుకుంటే మనకి అర్థమవుతుంది. సో ఆర్మ్ లూజ్ వచ్చేసి 17 ఇంచులు అంటే 8.5. ఇది అయిపోయింది. తర్వాత 3 స్టెప్స్ ఫ్రాక్ కదా, 3 స్టెప్స్ ఫ్రాక్కి మనకి మొత్తం ఫుల్ హైట్ వచ్చేసి ఇక్కడ వస్తుంది అన్నమాట. 3 స్టెప్స్, ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, అలాగా. ఇది మొత్తానికి వచ్చేసి 43 అనమాట. దీంట్లో 14 ఇంచులు తీస్తే మనకి 28.5 అలా వస్తుంది. సో మొత్తానికైతే మనం ఇక్కడ ఒక 30 ఇంచులు పెట్టేద్దాం. దీనికి 30 ఇంచులు అంటే ఇదొక 10 ఇంచులు, ఇదొక 10 ఇంచులు, ఇదొక 10 ఇంచులు, మొత్తానికి 30 ఇంచులు. దీనికి 1.5 కలపాలి మనం, ఎందుకంటే ఖర్చులు ఫోల్డింగ్ చేసి కుడతాం కదా పైనుంచి, అప్పుడు 1.5 కలుపుకోవాలి. అంటే మొత్తానికి 10 10 1.5. అలా మీరు ఇలాగ సెట్ చేసి పెట్టుకుంటే మీరు ఈజీగా కుట్టేయచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా కుట్టేయచ్చు. కట్ చేసేసుకోవచ్చు ఫస్ట్ వచ్చేసి. ఇలా సెట్ చేసి పెట్టుకుంటే మీరు చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.